మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 11వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యాజకుల అరికాళ్లు యోర్దాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దారి సుగమమయ్యేదాకా ఆయన ప్రజలు పాలెంలో ఉండకూడదు. విశ్వాసంతో నడిచిపోవాలి. తమ గుడారాలను విప్పుకొని, సామాన్లు సర్దుకొని వరుసలుగా నది ఒడ్డుకి సూటిగా నడుస్తూ రావాలి. అప్పుడు నది దారి ఇస్తుంది. వాళ్ళు నది అంచుకు వచ్చి నదిలో దారి కనిపించేదాకా ఆగినట్టయితే వాళ్ళకి ఎదురయ్యేది నిరాశే. వాళ్ళు నదిలోకి మొదటి అడుగు వేశాకే ఈ కార్యం జరుగుతుంది. దేవుడన్న మాటను మనం ఉన్నదున్నట్టుగా తీసుకోవాలి. మన కర్తవ్య పాలన కోసం నేరుగా ముందుకు సాగాలి. ముందుకి వెళ్ళడానికి దారి కనిపించకపోయినా సరే సాగిపోవాలి. కనిపించే అవరోధాలు మనం వాటిని దాటటానికి ప్రయత్నం చేయకముందే తొలగిపోతూ ఉండాలని ఎదురు చూస్తాము. అందుకే చాలాసార్లు మన పురోగమనం కుంటుపడుతూ ఉంటుంది. కొలంబస్ కష్టాలలో తన పట్టుదల మూలంగా ప్రపంచానికి ఎంత మంచి పాఠాన్ని నేర్పాడు. అజోర్స ద్వీపాలు దాటాడు. కనుచూపు మేరలో ఎక్కడా తీరం లేదు. అంతంలేని నీలసాగరం. నావికుడు అడిగాడు, ఏం చేద్దాం? దారి చూపే తారలు కూడా కానరాకుండా పోయాయి. ధీర కొలంబస్ది ఒకటే జవాబు, చేసేదేముంది, ముందుకు వెళ్ళడమే. నావ సాగింది నిర్విరామంగా. నావికుడు వచ్చాడు, ఈ రాత్రి సముద్రం మనల్ని కబళించజూస్తోంది. ఒక్క మాట చెప్పు, ఆశలన్నీ అడుగంటాక ఏం చేద్దాం మనం? ధీర కొలంబస్ నోటి నుండి ఒకటే మాట, ముందుకు సాగుదాం, ముందుకు సాగుదాం. నావికుల్లో తిరుగుబాటు ధోరణులు, అందరి కళ్ళల్లో నిరాశ చీకటలు, ధైర్యశాలులకి గుండెలో ఇంటి బెంగ. నావికుడు అడిగాడు, ఏం చేద్దాం? రేపు ఉదయం కూడా భూమి కనబడకపోతే? ధీర కొలంబస్ది ఒకటే జవాబు, ఉదయమైనప్పుడు ముందుకు వెళ్ళడమే. బలహీనుడైపోయి పాలిపోయి రేయింబవళ్ళు పచారులు చేసేవాడు చీకటి రాత్రి దూరాన తళుక్కుమని ఓ వెలుగు, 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 వెలుగు చూస్తుండగానే దగ్గరైంది. తెల్లవారింది, జాతీయ జెండా ఎగిరింది. ఒక క్రొత్త ప్రపంచం కళ్ళు తెరిచింది. అది నేర్పిన పాఠం సాగిపో, సాగిపో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా పితరులు నీ మాట ఉన్నదున్నట్టుగా తీసుకొని ప్రభువా ముందుకు సాగిపోతూ వచ్చినప్పుడు తండ్రి, యోర్దాన్ నది పాయలుగా చేస్తూ వచ్చావు ప్రభువా. అయా యోర్దాను ఎదురు కనిపించినప్పటికీ వాళ్ళు నీ తట్టే చూస్తూ వచ్చారు ప్రభువా. నీ మాట మీద విశ్వాసం ఉంచుతూ వచ్చినట్లుగా మేము కూడా ప్రభువా నీ మాట మీద విశ్వాసం ఉంచి జీవిత యాత్రలో ముందుకు కొనసాగే కృపాధన్యత అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. చూచుచున్న వాటిని బట్టి వెనుక్కు తిరగకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. అవరోధాలు ఎన్ని ఎదురైనా కూడా ప్రభువా మేము ఏమాత్రం కూడా వాటిని లక్ష్య పెట్టకుండా నీ తట్టు చూస్తూ ముందుకు సాగే కృపాధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. అయా ఈ దినాన తండ్రి నీ సన్నిధానంలోకి మేమందరం వెళ్ళి నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించే కృపాధన్యత దయచేయండి అయ్యా. అలాగే దైవ సేవకులందరినీ నీ యొక్క ఆత్మతో అభిషేకించండి అయ్యా. ఆత్మతో బలపరిచి ఆత్మలో నడిపించి ప్రభువా, అలాగున తండ్రి సంఘానికి ఏ మాటలైతే అవసరమో ఆ మాటలు వినిపించే కృపాధన్యత వారందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దైవ సేవకులు ఈరోజు చేస్తున్న ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున అనేక మంది ప్రభువా నీ సంఘానికి నీకు సన్నిధానికి వెళ్తున్నారు ప్రభువా. వారి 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 సంఘాలకు వెళ్ళేటప్పుడు వారి వారి ప్రాంతాలకి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. రాకపోకలో మీరే తోడుగా ఉండండి అయ్యా. పగలు ఎండవేడి నుంచి కూడా కాపాడమని వేడుకొంచు. ఇలాగున ప్రభువా నీ నామానికి మహిమ తెచ్చుకుంటూ అయా నీ యొక్క సంఘం క్రైస్తవ సంఘానికి క్షేమం, ఆరోగ్యం, భద్రత, సంతోషము, సమాధానం, శాంతితో నింపమని వేడుకొంచు. నజరేయుడని యేసునామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.